కానీ మరణాన్ని జయించిన వాడు ఒకడు ఉన్నాడు. ఎవరు ఆయన చెప్పండి? చెప్పాలి మీరు. మరణాన్ని జయించిన వాడు ఒకడు ఉన్నాడు. సాంబే గారు, వెంకటేష్ గారు చెప్పండి. మరణాన్ని జయించిన వాడు ఉన్నారు. ఎవరైనా? వెరీ గుడ్, నజరేయుడగు యేసు. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. మరణాన్ని జయించిన వాడు ఒకడు ఉన్నాడు. మన సింధు లాంటి ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి ఒక ప్రశ్న అడుగుతున్నది. సూర్యుడి వైపు చూసి, సూర్యుడా నీ బలమేంటి, నీ బలహీనత ఏంటి అని ప్రశ్నించింది. ఏమడిగింది? నీ బలమేంటి, నీ యొక్క బలహీనత ఏంటి అని అడిగింది. అప్పుడు సూర్యుడు ఏమన్నాడంటే, నేను కొంచెం మంచి ఎండగా ఉన్నప్పుడు ఆ మనుషుల్ని బాగా ఎండలో మాడిపోయేటట్టు ఎలాగైనా సరే ఎండలో ఎందుకు ఎవరు కూడా ఇష్టపడరు కదా, కాబట్టి బాగా మండే విధానంగా అందరూ కూడా ఎందుకు ఇంత ఎండలు కాస్తుందని ప్రతి ఒక్కరు బాధపడే విధానంగా మనుషుల్ని నేను బాధ పెడతాను, అదే నా బలం. మంచి ఎండ ఎవరైనా ఇష్టపడతారా? బా మేఘాలు ఉంటే చాలు అనుకుంటాం కదా. కాబట్టి అదే నా బలం. ఎవరైనా బాధ పెట్టాలంటే మంచిగా బాగా ఎండలో వాడిని నేను బాధ పెడతానన్నది. మరి నీ బలహీనత ఏంటి అని ప్రశ్నించింది ఆ పాప. ఏం లేదు, నాకంత బలం ఉన్నా కూడా మేఘాలు అడ్డు వచ్చి అనుకో ఏమైపోతాము, ఎండ ఉంటుందా? ఉండదు. కాబట్టి అదే నా బలహీనత అని చెప్పేసి ఆ సూర్యుడు చెప్పింది. తర్వాత మళ్ళా మేఘాలు, నీ బలమేంటి, నీ యొక్క బలహీనత ఏంటి అని అడిగితే, ఎండగాసేటువంటి బాగా ఎండగాస్తున్నప్పుడు ఆ యొక్క ఎండను కూడా నేను ఆపేట శక్తి నాకు ఉన్నదని మేఘాలు అన్నాయట. అయితే గాలి వచ్చిందనుకో, బాగా వేగంగా గాలి వీసిందనుకో, మేఘాలు ఏమైపోతాయి, మరో దిక్కుకి వెళ్ళిపోతాయి అని తన బలహీనత మేఘాలు చెప్పినాయి. తర్వాత గాలి అంటున్నది. గాలి మరి ఎంత ఎంత పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నప్పటికీ కూడా తుఫాన్ లాగా వచ్చిందనుకో, 200 కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తున్నాయని చెప్తుంటారు కదా. ఆ గాలి వేగానికి నేను కనుక తలుచుకుంటే ఆ ఇల్లు కూడా కప్పులు కూడా లేచిపోయే విధానంగా నేను లేపేయగలను, అంత శక్తి నాకు ఉన్నది, అదే నా బలం. ఎవరన్నది? గాలి. అయితే ఆ కొండ ప్రాంతాలు, హిమాలయ కొండ ప్రాంతాలు ఉన్నాయనుకో, అలాగున్నప్పుడు నేను అవతలకి వెళ్ళలేను అని చెప్పేసి గాలి అన్నదట. తర్వాత నిప్పు దగ్గరికి వెళ్ళింది. ఈ పాప అడుగుతున్నది, నీ బలం ఏంటి, నీ బలహీనత ఏంటంటే, ఆ నిప్పు అంటున్నది, నేను తలుచుకుంటే ఊరు తగలబెడతాను, అడవుల్ని కూడా తగలబెడతాను, అంత బలం ఉంది నాకు అని చెప్పేశాను. మరి నీ బలహీనత ఏంటి? నా బలహీనత ఏమున్నది? వర్షం పడిందనుకో వెంటనే ఆరిపోతుంది, అవునా? వర్షం పడితే ఏమవుతుంది? వెంటనే ఆరిపోతుంది. అదే నా బలహీనత అని చెప్పేసి ఆ యొక్క నిప్పు మాట్లాడుతూ ఉన్నది. అప్పుడు నీరు దగ్గరికి వెళ్ళి ఆ పాప, నీ బలం ఏంటి, నీ బలహీనత ఏంటంటే ఎంత మంటలు మండుతున్నా కూడా నన్ను ఉపయోగించారనుకోండి, నన్ను చల్లారనుకోండి, ఆ నిప్పు ఆరిపోతుంది, అదే నా బలం. బలహీనత ఏంటంటే ఆ భూమి కనుక నెరవేర్చిందనుకో ఏమైతే నీళ్ళన్నీ కూడా భూమిలోకి వెళ్ళిపోతాయి, కాబట్టి నేనేం చేయలేను అని చెప్పేసి అంట అలాగా నీరు మాట్లాడుతున్నాను. అలాగా మళ్ళా మనిషి దగ్గరికి వచ్చింది ఆ పాప, ఒక జోసఫ్ లాంటి పెద్ద ఆయన దగ్గరికి వచ్చింది. నీ బలం ఏంటి, నీ బలహీనత ఏంటి అని అడిగితే అతను చెప్పాడు, నేను మరి లోకంలో అనేకమైన విషయాలు కనిపెట్టగలుగుతున్నా సైంటిఫికల్గా. చూడండి, ఏరోప్లేన్స్, విమానాలు, మరి చంద్రమండలంలోకి వెళ్ళి రాగలుగుతున్నాను, ఇంకా టీవీలు, రేడియోలు, మరి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఎన్నో నేను గొప్ప గొప్ప విషయాలు నేను కనిపెట్టగలుగుతున్నాను. అయితే అదే నా బలం. మరి నీ బలహీనత ఏంటి? ఏమన్నది? మరణాన్ని మాత్రం నేను జయించలేను. దేం జయించిన మనము? మరణాన్ని. చిన్నవాళ్ళనే పెద్దవాళ్ళు ఎవరికి ఎప్పుడు చనిపోతాం మనకి తెలియదు. మరణాన్ని జయించగలమా మనము? మరణాన్ని జయించగలమా? జయించలేము అని తన బలహీనత తను చెప్పుకుంటున్నాడు. అప్పుడు ఆ పాప మరణం దగ్గరికి వెళ్ళింది. మరణమా, నీ బలమేంటి, నీ బలహీనత ఏంటి అని ఆ ప్రశ్న అడిగింది ఆ పాప. అడిగితే ఆ మరణం ఏమన్నది? ఎవరినైనా నేను చంపగలను, ఎవరినైనా నేను తీసుకుని వెళ్ళగలను, అది చిన్న లేదు పెద్ద లేదు, ఎవరినైనా తీసుకెళ్ళగలను అని మరణం చెప్తా ఉన్నది. మరి నీ బలహీనత ఏంటి? నా బలహీనత ఏంటంటే మనుషులందరినీ చంపేటువంటి ఆ యొక్క బలం నాకుంది, కానీ నా బలహీనత ఏంటంటే ఆ నజరేయుడు యేసున్నాడు చూసారా, ఆయన మాత్రం నేను జయించలేను అని అన్నదట. దేవుని స్తోత్రం చెప్పండి ఇప్పుడు. హల్లెలూయా. మరణాన్ని జయించిన వాడెవడు? నజరేయుడగు యేసు. అందుకు చెప్పాను ఈ ఉదాహరణ. కాబట్టి.